హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. నేను పూర్ణిమ. లాస్ట్ టైం నా వీడియోలో నేను అమ్మగా నా హ్యాపీనెస్, నేను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, ఎంత సాటిస్ఫైడ్గా ఉన్నాను అని వీడియోలో షేర్ చేశాను. సో ఆ హ్యాపీనెస్కి కారణం ఊరికే రాదు, కొంత నేను తర్వాత పెంచుకున్న క్లారిటీ అయితే చాలా వరకు అది మా అమ్మ నాన్న నేర్పించిందే. అంటే ఒక వ్యక్తిగా తయారు చేసేది అమ్మ నాన్ననే ఉంటారు. సో పేరెంట్గా నా ఎక్స్పీరియన్స్ లాస్ట్ వీడియోలో షేర్ చేశాను. సో ఈరోజు మా మమ్మీ వచ్చింది. సో మా మమ్మీ పేరు శాంతి. సో మా మమ్మీతో డైరెక్ట్గా మాట్లాడదాము. మా మమ్మీ నిజంగా సూపర్ ఉమెనే. అంటే ఇప్పుడు ఈ కాలంలో సూపర్ ఉమెన్ అంటే ఒక జాబ్ చేయాలి, ఇంట్లో చూసుకోవాలి, బయట చూసుకోవాలి అని చాలా ఉన్నాయి కదా ఒక super woman tag రావాలి అంటే. సో మా మమ్మీ ఆ జనరేషన్లోనే ఒక సూపర్ ఉమెన్. సో తన ఎక్స్పీరియన్స్, ఒక జీవితంలో ఒక మనిషి ఎన్ని కష్టాలు అనుభవించాలో, ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలో అన్నీ ఫేస్ చేసింది మా మమ్మీ. సో తన అనుభవాలని తన మాటల ద్వారానే షేర్ చేపిద్దామని వీడియో చేస్తున్నాను. సో శాంతమ్మ గారికి ఓవర్ టు శాంతమ్మ గారు. మా మమ్మీని ఇదివరకు చిన్నప్పుడు మేము ఉండే ఇంటి దగ్గర కాలనీలో ఆ పేరుతో పిలిచేవారు, శాంతమ్మ గారు అని, అందుకే అలా అంటున్నాను. మా మమ్మీ పేరు శాంతి. సో మా మమ్మీని ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ అడుగుదాము. అసలు చిన్నప్పుడు నువ్వు ఫస్ట్ నీ చిన్నప్పటి నుంచి నువ్వేం ప్రాబ్లమ్స్ ఫేస్ చేసావు షార్ట్గా చెప్పు.
నాకు 12వ సంవత్సరం అప్పుడే మా నాన్నగారు పోయారు. మాకేమో ఆస్తులు ఏవీ లేవు. ఎవరికి ఏది వస్తే అది చేసుకోవడం, అదే టైలరింగ్ నేర్చుకుని టైలరింగ్ చేయటం, అలా చేసి అలా మెల్లిగా నేను ఎక్కువ చదవలేదు. 7వ తరగతి చదివాను. ఎక్కువ చదవాలంటే మా ఊర్లో లేదు, ఇంకొక ఊరు వెళ్ళాలి, స్తోమత లేక నేను వెళ్ళలేదు. అక్కడి నుంచి ఇంకా నా జీవితం అలాగా పరిగెడుతూనే ఉంటుంది.
తాతయ్య ఎప్పుడు నీకు 14 years ఉన్నప్పుడు చనిపోయారా?
12 years
12 years. 12. నువ్వు ఏ క్లాస్ వరకు చదువుకున్నావు?
7వ తరగతి వరకు చదివాను.
మరి తర్వాత ఏం చేసావు? తాతయ్య చనిపోయిన తర్వాత ఏం చేసావు?
టైలరింగ్ నేర్చుకున్నాను, ఇంకా క్రాఫ్ట్ అది నేర్చుకున్నాను.
తర్వాత?
ఒక ఏడాది పాటు ఆశ్రమం, అనాథాశ్రమం లాంటిది అది, అందులో ఉంటే అందులోనే ఇవన్నీ నేర్పారు మాకు. తర్వాత అదే జీవనోపాధారం అయింది.
తర్వాత అదేదో చేసావు కదా, ప్లాస్టిక్ అదే ఆపరేటర్ లాగా ఏదో చేసావు కదా,
తర్వాత అదే పాలిథిన్ మిషన్ ఆపరేటర్గా చేశాను. ఒకటేంటి ఒకటి చిన్న చిన్నవి
చెప్పు అవన్నీ చిన్న అవన్నీ. అంటే ఆడపని మగ పని అలా లేకుండా అసలు ఆ జనరేషన్లోనే మా మమ్మీ అలా చేసింది.
పాలిథిన్ మిషన్ ఆపరేటర్ అంటే పెద్ద పెద్ద బరువు ఉన్న బలం ఉన్న వాళ్ళు చేయాలి. కానీ అది నాకు ఇంట్రెస్ట్గా నేర్చుకున్నాను నేను. అందులో మామూలుగా డైలీ వేస్కి జాయిన్ అయ్యాను, కానీ అది ఇంట్రెస్ట్ అయ్యి నేను ఆపరేటింగ్ నేర్చుకున్నాను. అది ఆ డయట్ అవన్నీ చేసి బాగానే అన్నీ చేసుకునేదాన్ని. నాకు ఇది మగ పని ఇది ఆడపని అని ఫీలింగ్ ఏమి ఉండేది కాదు. ఏ పనైనా మనం చెయ్యొచ్చు అని ఉద్దేశంతో అన్ని పనులు నేనే చేసుకున్నాను.
అప్పుడు ఆడవాళ్ళు ఎవరైనా ఉండేవారా ఫ్యాక్టరీలో అలా అక్కడ చేసేవారా, పనిచేసేవారు?
ఉండేవారు కానీ డైలీ వేజెస్కి ఉండేవారు. ఒక ఆపరేటర్ అయితే మాత్రం నేనే ఉండేదాన్ని.
సో మమ్మీ అలా చిన్నప్పుడు అంతా ఓన్లీ ఫుడ్ కోసం కూడా అసలు ఫుడ్ కూడా లేకుండా చాలా కష్టాలు పడింది. అంతులేని కథలో జయప్రద ఎన్ని కష్టాలు పడిందో మమ్మీ అన్ని కష్టాలు పడింది. సో తర్వాత పెళ్లి తర్వాత కొంచెం బెటర్ అయింది.
పెళ్లి తర్వాత బెటర్ అయింది. మాది కూడా మా హస్బెండ్ ఫ్యామిలీ కూడా పెద్ద ఉన్న ఫ్యామిలీ ఏం కాదు, ఏదో చిన్న వ్యాపారం చేసుకునేవాళ్ళం. నేను ఆర్థికంగా ఇన్ని కష్టాలు పడ్డాను కాబట్టి నా పిల్లలు కష్టాలు పడకూడదు. నేను శారీరకంగా ఎంత కష్టపడ్డా మానసికంగా నేను హ్యాపీగా ఉండేదాన్ని. నా పిల్లల్ని సుఖపెట్టాలి, నా పిల్లల్ని మంచి చదువులు చదివించాలి, వాళ్ళకి ఆర్థిక పరిస్థితులు రాకూడదు అనేటువంటి ఒక అభిప్రాయంతోనే నేను ఎన్నో కష్టాలు పడ్డాను. కానీ ఎప్పుడూ అది కష్టం అని నేను ఫీల్ అవ్వలేదు.
ఇప్పుడు ఈ రోజుల్లో మనం అంటే ఇంట్లో బయట జాబ్ చేస్తూ ఇంట్లో మొత్తం పని చేయాలంటే వాళ్ళు ఎందుకు చేయరు, హస్బెండ్స్ ఎందుకు చేయరు, ఈ పని ఎందుకు చేయరు అని ఫీల్ అవుతాం కదా యూజువల్గా. బట్ మా మమ్మీ చిన్నప్పుడు మేము చూసాము ఎంత కష్టపడిందో. అంటే పొద్దున్న 3ంటికో ఎప్పుడో లేచేదాన్ని కదా, 3, 3:30కో లేచి.
తెల్లవారుజాము 3ంటికి లేచి గ్రైండర్లు రుబ్బేదాన్ని, పప్పులు రుబ్బేదాన్ని, ఆ 9 వరకు రుబ్బేదాన్ని. తర్వాత ఇంట్లో పని చేసుకునేదాన్ని. తర్వాత బజార్కి వెళ్ళి బ్యాంకులకి వెళ్ళి ఏమన్నా క్యాంపులకి వెళ్ళిపోతే బ్యాంకుకి వెళ్ళేదాన్ని, లారీ ఆఫీస్కి వెళ్ళి సరుకులు తెచ్చేదాన్ని. అన్నీ చేసుకుని వచ్చి మళ్ళీ పిల్లల్ని చూసుకుని మళ్ళీ వంట అవి చేసుకుని మళ్ళీ షాప్ ఉండేది, షాప్ చూసుకుని అన్నీ చేసుకుని. కానీ ఏది కూడా నాకు కష్టం అయితే అని మాత్రం అనిపించలేదు. అది ఇష్టంగా నేను చేశాను కాబట్టి నాకు కష్టం అనిపించలేదు.
అబ్బా ఎప్పుడు పనేనా అసలు, ఈ పనికి అంతు లేదా అని ఎప్పుడు అనిపించలేదా? ఇంత కష్టపడాలా అని అనిపించలేదా నీకు?
ఎప్పుడూ నేను ఎంత కష్టపడ్డా పర్వాలేదు, నా పిల్లలు సుఖపడాలి, అది ఒకటే నా ధ్యేయం.
సో అంటే అసలు అంత పొద్దున్న నుంచి మార్నింగ్ 3 నుంచి నైట్ 9 అయ్యేది మా మమ్మీ ఇంటికి వచ్చేసరికి 9 అయ్యేది. అంటే ఇల్లు షాపు ఒకటే ఉండేది, కింద షాప్ ఉండేది మాకు ఎంపోరియం, పైన ఇల్లు ఉండేది. మధ్య మధ్యలో వచ్చి లంచ్కి వచ్చి వెళ్ళేది అలా. కానీ 9 వరకు అలా నైట్ షాప్లోనే ఉన్నా ఎప్పుడు అసలు మమ్మీ నోట్లోంచి మేము ఇంత పనా అన్న మాట కానీ అలసట అని కానీ అసలు ఎప్పుడు వినలేదు. అందుకనేమో అసలు అంటే ఆవిడ ఎంత కష్టపడుతుంది అనేది చిన్నప్పుడు తెలియదు, పెద్ద అయిన తర్వాత అమ్మ అయ్యాక తెలిసింది. కానీ అసలు అది అలా ఇంకా ఎన్నో ఇయర్స్ ఇంకా ఇప్పటికి కూడా ఆవిడకి కష్టాలు అనేవి ఇంకా పోలేదు అసలు. నా పెళ్ళికి ముందే మా డాడీ చనిపోయారు, నాకు 22 ఇయర్స్ ఉన్నప్పుడు డాడీ చనిపోయారు. ఇంకా తర్వాత ఒక 2 ఇయర్స్ బ్యాక్ మా అన్నయ్య చనిపోయాడు. మేము నలుగురం, ముగ్గురు అక్క చెల్లెలం, ఒక అన్నయ్య. 2 ఇయర్స్ బ్యాక్ అన్నయ్య చనిపోయాడు. ఇంకా తర్వాత మా పెద్ద బావ చనిపోయారు. సో ఇన్ని లాస్లు అయిన తర్వాత కూడా మమ్మీ ఎప్పుడు మనోనిబ్బరం కోల్పోలేదు, అంటే ధైర్యంగానే డీలా పడిపోయి అలా అయిపోలేదు. అది ఎలానో ఒకసారి మమ్మీనే అడుగుదాము.
నేను నా కొడుక్కి ఇద్దరు కూతుళ్ళు, నా కోళ్ళకి ఇంకా 36 ఏళ్ళు అప్పటికి. వాళ్ళు చిన్నపిల్లలు. నేను డీలా పడిపోతే వాళ్ళు భవిష్యత్తు పాడైపోతుందని నేను ధైర్యంగా ఉండి వాళ్ళని నడిపించి వాళ్ళని పెద్ద చేసి పెంచి, నా కొడుకు లేని బాధ బాధ్యత అవన్నీ కూడా నేనే తీసుకుని పిల్లల్ని పెంచాలని ధైర్యం. ఏడ్చినంత మాత్రాన్ని వాడు రాడు, నేను కష్టపడ్డంత మాత్రాన్ని వాడు రాడు, కానీ ఆడు చేసే పనులన్నీ నేను చేయగలను కదా. అలా చేసి పిల్లల్ని పెంచి పెద్దవాళ్ళని చేయాలని నా ఆశ, మనవరాల్ని.
డాడీ చనిపోయినప్పుడు కూడా ఇంకా నా పెళ్ళి అవ్వలేదు, అప్పుడు కూడా నీకేమీ భయం అనిపించలేదా? ఎలాగా ఇప్పుడు ఆడపిల్లకి ఎలా చేయాలి అంటే ఎప్పుడు నువ్వు అసలు భయపడ్డట్టు, ఎప్పుడు ధైర్యం కోల్పోయినట్టు అసలు అనిపించలేదు మాకు ఎప్పుడు. అది అంత మనోనిబ్బరం నీకు ఎలా వచ్చింది అసలు?
ఎప్పుడు ధైర్యం అంటే భగవంతుడే ఉన్నాడు, మనం ఎవ్వరికీ అన్యాయం చేయలేదు, దేవుడు మనకు అన్యాయం చేయడు, అది ఒకటే నా ఫిలాసఫీ. భగవంతుడే ఉన్నాడు, ఏది చేసా పుట్టించిన వాడు ఎప్పుడు తిట్టించుకోడు, ఆయనే అన్నీ చేసుకుంటాడు. మనం నాకు దుర్గతల్లి అంటే ఇష్టం, నేను ఎప్పుడూ ఆ తల్లి మీదే భారం వేస్తాను. ఎప్పుడు దగ్గర నిక్ ఆఫ్ the moment వచ్చే వరకు కష్టాలు పడ్డా కరెక్ట్గా టైం వచ్చేప్పటికి ఆవిడ ఆదుకుంటుంది, ఆ ధైర్యం నాకుంది.
సో దేవుడి మీద నమ్మకం అంటే అది అది అనిపిస్తుంది. అంటే అంత నమ్మకం, మనిషి మానవ ప్రయత్నం మానవులు చేస్తూ దేవుణ్ణి నమ్ముతూ ఉంటే అదే అవుతుంది అనేది మమ్మీ ఫిలాసఫీ. సో ఇంకా అయితే ఇప్పుడు భక్తి గురించి వస్తే, ఇదివరకు ఇప్పుడు ఎప్పుడు నువ్వు దుర్గతల్లిని నమ్ముకున్నావు కదా, మధ్యలో చాలా సార్లు అంటే చాలా మంది ఈ బాబాలని ఆ బాబాలని అలా ఏవేవో అన్నప్పుడు నువ్వు ఎప్పుడు ఇన్ఫ్లుయెన్స్ అవ్వలేదా మరి?
నేను ఎప్పుడు దుర్గతల్లి అవ్వలేదు, నేను ఎప్పుడు ఆ దేవుణ్ణి ఎప్పుడు కించపరచలేదు. కానీ నేను మాత్రం నా దుర్గతల్లిని నేను వదలలేదు. నేను ఎప్పుడు ఏ దేవుణ్ణి కించపరచలేదు. నన్ను ఇబ్బంది పెట్టకండి, నేను ఎక్కడికి రాను, నాకు బాబాలంటే ఇష్టం ఉండదు అంతే. నా ఇంకా ఏ దేవుడి దగ్గరికి నేను దుర్గతల్లి, ఈశ్వరుడు, పార్వతీ, వెంకటరమణ ఇవన్నీ కొలుస్తాను నేను. కానీ బాబాల దగ్గరికి అలాగని వాళ్ళు ఏ దేవుణ్ణి నేను కించపరచను.
ఈ మమ్మీ దగ్గర ఈ థాట్ ఏదైతే ఉందో అది మా అందరికీ చాలా బాగా వచ్చింది. అంటే మనం నమ్ముకున్నది అంత స్ట్రాంగ్గా మనం నమ్మాలి, వేరే దేనికి ఇన్ఫ్లుయెన్స్ అవ్వని తత్వం మాలో అందరికీ మమ్మీలో ఈ ఆలోచన నుంచే వచ్చింది. అంటే చూస్తూ పెరుగుతాం కదా, చాలా మంది ఈ బాబాలని ఆ బాబాలని ఇంకా ఏదైనా రకరకాల వాటికి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి వెళ్ళేవారు. అప్పుడు మమ్మీ అన్న మాటలు అంటే అవన్నీ ఎందుకు, మనం నమ్ముకున్నది కరెక్టే కదా, ఇంకా దీని నుంచి ఎందుకు సడలిపోవాలి, దీని నుంచి వేరే ఎందుకు అనేది. సో ఆ నమ్మకం అనేది మా అందరికీ కూడా కాన్ఫిడెన్స్ అనేది మమ్మీ దగ్గర నుంచి వచ్చింది. ఈ కాన్ఫిడెన్స్ అనే మాట చెప్పిన తర్వాత అసలు మమ్మీ ఒక వర్డ్లో చెప్పాలి మా అమ్మ గురించి అంటే ఇంకా చాలా క్వాలిటీస్ ఉన్నాయి, బట్ ఒక మంచి క్వాలిటీ చెప్పాలంటే కాన్ఫిడెన్స్, అంటే ఈ ఆత్మనిబ్బరం, ఆత్మవిశ్వాసం అని చెప్పాను కదా. చిన్నప్పటి నుంచి చాలా రకరకాలు చేసింది, ఒక్కతే వేరే చోట్లకి వెళ్ళి షాప్ పెట్టడము. ఫస్ట్ తాడేపల్లిగూడెం వచ్చి షాప్ పెట్టావు కదా,
తాడేపల్లిగూడెంలో షాప్ ఆపరేటర్గా చేశాను.
ఆపరేటర్గా చేసావు. సో అలా చేసినప్పుడు చాలా ప్రాబ్లమ్సే ఫేస్ చేసి ఉంటావు కదా అప్పట్లో, ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, వాటన్నిటిని నువ్వు ఎలా ఎదుర్కొన్నావు మరి?
ఉంటాయి, చేసాము, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అంటే సమాజం నుంచి ఎలా ఎదుర్కొన్నావు?
ధైర్యంతో మనం పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు సమాజం ఏమన్నా మనకి సంబంధం లేదు, మనం పర్ఫెక్ట్గా ఉండాలి అనే ఉద్దేశంలో నేను కరెక్ట్గా ఉన్నానా లేదా నా ఆత్మకి నాకు తెలిస్తే చాలు. అది ఇంకొకరి గురించి మనం సమాజం ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటుంది, సమాజం అన్నాక అనకుండా ఏమీ ఉండదు. కానీ మనం కరెక్ట్గా ఉండాలి అంతే. మనం ఎప్పుడైతే కొంచెం దేనిలోనైనా లూజ్ అయ్యామో సమాజానికి కూడా మనం లూజ్ అయిపోతాం. మనం కరెక్ట్గా ఉన్నంతసేపు మన సమాజం ఒకసారి అనుకుంటారు, రెండోసారి ఈవిడ ఇంటే అన్న అనవసరం అనుకుంటారు అంతే.
నువ్వు బాగా సమాధానం కూడా చెప్పేదానివి కదా, ఎవరైనా ఏమైనా అంటే ఊరుకునేదానివి కదా, ఫైర్ అయిపోయేదానివి కదా.
నేను ఎవరిని ఏమి అనేదాన్ని కాదు. ఎవరైనా నా పిల్లల్ని కానీ నా సంసారాన్ని కానీ నన్ను కానీ ఎవరైనా అంటే ఊరుకునేదాన్ని కాదు. వాళ్ళతోని వీళ్ళతో అనేదాన్ని కాదు. నేను పర్ఫెక్ట్గా వాళ్ళు ఎదురుగుండా మొహం మీదే అడిగేదాన్ని నేను.
చాలా బాగా గట్టిగా తిట్టేది, గట్టి మాటలే అంటూ బాగా తిట్టేది. ఎవరన్నా ఏమైనా అంటే మా మమ్మీని అప్పట్లో లయన్ అని కూడా అనేవారు, టైగర్, లయన్, ఫైర్ బ్రాండ్ ఆ టైప్ అనమాట. అంటే ఒక సమాజంలోకి ఒక స్త్రీ వెళ్ళిన తర్వాత నన్ను ఎవరైనా అంటే నేను మాట్లాడకుండా ఉంటాను, అలా కూడా ఉండకూడదు అనేదానికి మమ్మీ ఎగ్జాంపుల్. గట్టిగా అంటే తప్పు చేయనప్పుడు మనం ఎందుకు
అది మనం తప్పు చేయనప్పుడు మనం ఎప్పటికీ వంగి ఉండకూడదు. మనం తప్పు చేస్తే మనకు మనమే వంగుంటాం. అది మన ఆత్మకే మనకి తెలుసు కదా.
ఇప్పుడు ఎవరైనా కామెంట్ చేశారనుకో బయట మాట్లాడకుండా వదిలేస్తారు మామూలుగా ఆడపిల్లలు. నువ్వైతే అలా ఉండేదానివి కాదు కదా, గట్టిగా సమాధానం చెప్పేదానివి కదా.
వదిలిస్తే మాట్లాడకుండా వదిలిస్తే మన్నాడు ఇంకో అమ్మాయిని అంటాడు, లేకపోతే నన్నే మళ్ళీ ఇంకా అంటాడు. అవేళ సమాధానం చెప్పామనుకో ఇంక వాడు మన జోలికి రాడు.
ఆ సమాధానం చాలా గట్టిగా చెప్పేది. ఆ ధైర్యం ఇంకా మాకైతే ఎవరికి రాలేదనే అనాలి. మమ్మీ ఫేస్ చేసిన కష్టాల్లోంచే తనకే ఆ ధైర్యం వచ్చింది, మాకంత ధైర్యం లేదు యాక్చువల్గా. సో మా అమ్మలో ఇంకొక మంచి క్వాలిటీ ఏంటంటే డిసిప్లిన్ అండ్ ఎప్పుడు కష్టపడే తత్వం, శ్రమ. మామూలుగా పని చేయాలంటే అబ్బా ఇప్పుడా అని అంటాం, కానీ అసలు పనికి ఎప్పుడు తను కొంచెం పోస్ట్ పోన్ చేయడం కానీ ఈ పని అనుకోవడం కానీ, ఇప్పుడు 70 ఇయర్స్ మా మమ్మీకి, ఇప్పటికి కూడా మా అన్నయ్య వాళ్ళ పిల్లలకి తనే పొద్దున్న లేచి లంచ్ ప్యాక్ చేస్తుంది, క్యారేజ్ కడుతుంది, ఇంట్లో వంట అంతా చేస్తుంది, మిషన్ కుడతావు కదా అప్పుడప్పుడు ఇంకా మిషన్ కుడుతుంది, చీరలు అవిను, చీరలు ఫాల్స్ అవి వేయడం, అలా చిన్న చిన్న పనులు చేయడం.
చీరలకు ఫాల్స్ వేస్తారు.
అసలు అంటే ఎప్పుడు నిరంతరం ఒక శ్రమజీవిలాగా ఎప్పుడు పని అనేది తను చేస్తారు. అసలు తన పని పట్ల తన అప్రోచ్ ఏంటి అంటే, ఎలా అంత పని చేయబుద్ధి అవుతుంది నీకు, ఖాళీగా ఉండాలనిపించదా, ఇంక ఇన్నాళ్ళు శ్రమ పడ్డావు,
ఖాళీగా అది శ్రమ అనుకుంటే నాకు శ్రమ, అది నేను శ్రమ అని అనుకోవటం లేదు. మనం ఉన్నాం కాబట్టి మనం పనిచే, భగవంతుడు ఓపిక ఇచ్చినంతసేపు పని చేయాలి. ఓపిక లేనప్పుడు ఎలాగో అలాగో ఎవరో మీద ఒకరి మీద ఆధారపడక తప్పదు.
రెస్ట్ తీసుకోవాలనిపించదా నీకు?
ఓపిక రెస్ట్ అంటే అర్థం ఏంటి? మనసుకు రెస్ట్ ఉండాలి, శరీరానికి కాదు రెస్ట్. మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు రెస్ట్గానే ఉంటుంది బాడీ. మనసుకి రెస్ట్ ఉండాలి.
అంటే ఫిజికల్గా ఇప్పుడు నీకు కాళ్ళు నొప్పి వస్తాయి, మోకాళ్ళు నొప్పులు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి, అయినా
వస్తాయి, అది వయసు ప్రభావం. దానికి భయపడి మనం కూర్చుంటే
అప్పుడు కాసేపు పడుకోవాలనిపిస్తుంది, పని చేయ బుద్ధి కాదు, అలా ఉంటది కదా. మరి నీకు అలా అయినా కానీ ఎలా పని చేయాలనిపిస్తుంది నీకు బాడీకి అలా ఉన్నా కానీ?
పని చేయకుండా ఒక గంట పడుకుంటాను, ఒక గంట లేచి పని చేసుకుంటాను. ఇదివరకులా 2 గంటలు కంటిన్యూగా చేయకుండా ఒక అరగంట పడుకుని కొంచెం కాళ్ళు నొప్పి తగ్గాక మళ్ళీ లేచి మళ్ళీ చేసుకుంటాను. ఇదివరకు ఒక అసలు పడుకోవడం అంటే ఏమో తెలిసేది కదా నాకు, అలా చేసుకునేదాన్ని. ఇప్పుడు కొంచెం ఒక 1 ఇయర్ నుంచి కాళ్ళు నొప్పులు బాగా ఉన్న మూలాన్ని ఎక్కువ చేయలేకపోతున్నాను.
సో ఇప్పుడు మనం రోజంతా పని ఒక 8 అవర్స్ 9 అవర్స్ పని ఉంటే అబ్బో అమ్మో అని లబోదిబో అంటాం కదా. అసలు అలాంటి మాట ఎప్పుడు అంటే ఆ జనరేషన్లో చాలా మంది లేడీస్ అంతే ఉండేవారు. బట్ మా మమ్మీ చెప్పాను కదా, ఇంట్లో నువ్వు బయట అంటే డబ్బులు సంపాదించే పని నుంచి, ఇంట్లో వంటల దగ్గర నుంచి, ఇంకా ఎక్స్ట్రా వేరే ఇన్కమ్ కానీ అన్ని పనులు తను ఇప్పటికీ తన గ్రాండ్ డాటర్స్ని కూడా, అంటే తన మనోరాలను కూడా తను చూసుకుంటుంది. అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక అమ్మ ఎలా చూసుకుంటుంది, ఒక హౌస్ వైఫ్ కంప్లీట్గా ఎలా చూసుకుంటుంది, అలా ఇప్పుడు ఇంకా తను ఇంటిని నడిపిస్తుంది ఇంకా.
సో అది చాలా గ్రేట్ అనిపిస్తుంది. అది మేబీ ఆ వయసు వస్తే అసలు మనం చేయగలుగుతామా, మన వయసులో ఉన్న వాళ్ళు చేయగలుగుతామా లేదా అనేది డౌట్. సో దానికి తను అన్నట్టు ఆ మెంటల్ అప్రోచే, అంటే మానసికంగా పీస్ఫుల్గా ఉంటే ఆ ఫిజికల్గా అయ్యే పనిని కూడా ఎంత పనైనా తట్టుకోగలం, అంతేనా?
అంతే.
మనసు శ్రమ పడకుండా ఉంటే బాడీ అలిసిపోదు.
మనసు శ్రమ పడకూడదు. మనసులో బాధ ఉండకూడదు. ఎవరు వెనకాల వాళ్ళ సాధింపులని లేకపోతే బాధలని అలాంటివి ఉన్నాయనుకో బాధ ఉంటుంది. మనకి మనసుకి స్వతంత్రం ఉన్నప్పుడు బాడీకి స్వతంత్రం ఉంటుంది, అదే ఉంటుంది.
సో కొత్త విషయాలు నేర్చుకోవడము, కొత్త కొత్త నేర్చుకోవడము, నిరంతరం ఒక లెర్నింగ్ దాంట్లోనే, అంటే కొత్త నేర్చుకోవడం అనేది మమ్మీకి మేము అబ్జర్వ్ చేసింది చిన్నప్పటి నుంచి. మా చిన్నప్పుడే నేను ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్లో ఉండేటప్పుడే మా మమ్మీ బైక్ డ్రైవ్ చేసేది. ఇప్పుడు డ్రైవ్ చేయడం అందరు డ్రైవ్ చేస్తున్నారు, పెద్ద గొప్ప ఏం కాదు. కానీ అప్పట్లో అసలు మా ఊర్లోనే ఒకే ఒక్క లేడీ డ్రైవర్ <laughs> కదమ్మా.
అందరూ బయటకు వచ్చి చూసేవారు నేను బండి నడుపుతూ ఉంటే. నాకు బండి అవసరం ఎందుకు వచ్చింది అంటే మీ నాన్నేమో క్యాంపులకి వెళ్ళిపోయేవారు. నేను సేల్ ట్యాక్స్ ఆఫీస్కి వెళ్ళవలసి వచ్చేది, బ్యాంకుకి వెళ్ళవలసి వచ్చేది, సరుకులకి వెళ్ళవలసి వచ్చేది. నడిచి వెళ్ళాలంటే బోల్డు కష్టం, సైకిల్ తొక్కాలంటే బ్రిడ్జి అది ఎక్కడం కష్టమని మీ నాన్న బండి ఉండేది కాబట్టి అది నేర్పిస్తాను. ఇంకా దాని మీదే వెళ్ళొచ్చేదాన్ని నేను.
అది గేర్ బండి కదా, ఇప్పుడు ఇప్పటిలాగా యాక్టివా ఇలా గేర్లెస్ కాదు, గేర్ది చేతక్ కదా, వెస్పానా?
గేరు బండి, గేరు బండి, వెస్పా.
ఆ వెస్పా బండి పెద్దగా ఉంటుంది కదా బరువుది, ఆ గేర్లది, అదే డ్రైవ్ చేసేది చిన్నప్పుడు. అసలు మాకంటే అది ఎంత క్యాజువల్గా అనిపించేది అంటే అదేదో స్పెషల్గా అందరూ చేయట్లేదు మమ్మీ ఒకతే చేస్తుంది అని కూడా అనిపించేది కాదు. అంతగా తను దాన్ని అంత బాగా క్యారీ చేసింది అనమాట. ఇక్కడితో ఈ వీడియోని బ్రేక్ చేస్తున్నానండి. ఇంకా చాలా విషయాల గురించి డిస్కస్ చేశాము, మొత్తం ఒక ఫుల్ వీడియోలో డిస్కస్ చేశాను. కానీ ఇక్కడే షేర్ చేస్తే వీడియో లెంగ్తీ అయిపోతుందని నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. మిస్ కాకుండా చూడండి. తన అనుభవంలోంచి ఇంకా మంచి విషయాల్ని, తన మెసేజ్ని అందించింది. సో అదంతా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అప్పటి వరకు ఉంటానండి మరి. బాయ్.